ప్రియ సహోదరి సహోదరులారా, St. Mary's Church లేదా కొరటి మాత అని మనం అంటాము. అది మేరీ చర్చ్ అనగానే మనందరికి గుర్తుకొచ్చేది మరియ తల్లి. ఇది కేరళ రాష్ట్రంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి మరియ తల్లి పుణ్యక్షేత్రం. ఇది ఇది వేలాది మంది ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి మనందరికీ కథోలిక తిరుసభలో లూర్దు నగరంలో మరి మరి తల్లి దర్శనమిచ్చి అది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినట్లుగా లూర్దు, కేరళ రాష్ట్రంలో లూర్దు అని చెప్తారనమాట కొరటి మాతని. అనగా అంతమంది ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉంటారు. మరి చరిత్ర చూసినట్లయితే పంతొమ్మిది వందల పదమూడు వందల ఎనభై ఒకటిలోనే ఇది స్థాపించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇది భారీ ఎత్తులో మరియ తల్లి పుణ్యక్షేత్రం. చాలామంది వేలంగిని వెళ్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. మరి మరి తల్లి యొక్క భక్తులందరూ కూడా అదేవిధముగా దీని వెనకాల అనేక మంది వేల మంది ప్రజలు వెళుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇది మనకు చాలా దగ్గరలోనే ఉంది. ఇది చాలకుడి రివర్ యొక్క మరి బ్యాంక్, దానికి దగ్గరలోనే మనం ఈ చర్చ్ మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఈ యొక్క దానికి ప్రత్యేకంగా ఈ మరి తల్లిని ఏమంటారంటే అవర్ లేడీ విత్ పూవన్ బానన బనానస్ అంటారు. అంటే అర్థం ఏంటంటే ప్రత్యేకంగా అంటే మనం మదర్ ఆఫ్ సీడ్స్ అంటే విత్తనాలు, అంటే ఏ విధంగా అయితే పుష్పించినటువంటి దానిలాగా ఇక్కడ చాలా చోట్ల మరి పొలంలో మరి విత్తబడే విత్తనాలన్నీ అమ్ముతూ ఉంటుంటారు అనమాట. కాబట్టి పండగ టైంలో చాలామంది అరటి గెలలను ఇక్కడ కానుకగా సమర్పిస్తారు, వేలం పాటలు వేస్తుంటారు అనమాట. పండగ టైంలో అక్టోబర్లో మేము వచ్చినప్పుడు ఇక్కడ చాలా రష్గా ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయాం. అంత వేల మంది ఇక్కడ ఉన్నారు. కానీ దేవుడు మరి ఈరోజు మనం చూడని అవకాశం ఇచ్చారు. త్వర త్వరగా మనము ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించి మరి తల్లి ప్రార్థన సహాయం తీసుకుని మరి తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మన ఆధ్యాత్మిక జీవితంలో అనేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి మేలులు తల్లి ద్వారా మనకి ఇవ్వాలని ఈ కొరటి మాత చర్చి దగ్గర మనం ప్రార్థన చేసుకుందాం. మరి ముఖ్యంగా తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగాలని చెప్పి ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. త్వర త్వరగా దర్శించి మరి రెండవ స్థలానికి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. God bless you.